భగవాన్ కే విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి. విశ్వకర్మల ఐక్యత, పంచదాయిల ఐక్యత. बोलो भगवान के जय, बोलो विश्वकर्మ భగవాన్ కే. విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి. విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, పంచదాయిల ఐక్యత.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత. కరపత్రం ఆవిష్కరణ సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రంలో ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన విశ్వకర్మ బంధువులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి మండలాధ్యక్షులు శ్రీరామోజీ రాజ్కుమార్ గారు, ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి సదాచారి గారు, మరి అఖిల భారత విశ్వకర్మ పరిషత్ నాయకులు కొత్తపల్లి సత్తన్న గారు, వివిధ సంఘ నాయకులు మరియు ముఖ్య నాయకులందరికీ తెలియజేస్తూ, హుస్నాబాద్ నియోజకవర్గంలో ఈ చిగురుమామిడి ఉన్నది. ఆ హుస్నాబాద్ స్థానిక ఎమ్మెల్యే, మంత్రివర్యులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి సెప్టెంబర్ 17th నాడు జరిగే విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని మేమందరం కలిసి కూడా వారికి స్వయంగా రిప్రజెంటేషన్ వినతి పత్రం ఇవ్వడానికి కూడా ఈ 2-3 రోజులు ఇవ్వగలుగుతాం. కాబట్టి వారు బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులై ఉండి మా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి వారికి సంబంధించినటువంటి ఈ యజ్ఞ మహోత్సవం వారి శాఖకు సంబంధించినటువంటిది కాబట్టి పెద్ద మొత్తంలో ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని అన్నగారిని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మాకు ఈ విశ్వకర్మలు 75 సంవత్సరాలకెళ్ళి కుల వృత్తులు అడగంటి అనమో రామచంద్రాన్ని అల్లాడుతున్నాం. కాబట్టి గతంలో ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి పాలన ముఖ్యమంత్రి గారు చేపట్టిన నుండి ఈ ప్రజాపాలన 35 మంది 35 కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మాకు కూడా అనాదిగా 75 సంవత్సరాలకెళ్ళి మేము పోరాడుతున్నాం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేశారు. మా ప్రధానమైన డిమాండ్ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే మా బతుకులు బాగుపడతాయని ఒక ప్రధాన డిమాండ్తోని మేము ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వర్యులను, మరి ఉప ముఖ్యమంత్రి వర్యులను, మరి మా బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారిని చిగురుమామిడి మరి పరిధిలో అంటే చిగురుమామిడి కానీ తర్వాత సైదాపూర్ కానీ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న మండలాల నాయకులందరం కలిసి ప్రభాకర్ అన్న గారికి వినతి పత్రం ఇవ్వడానికి సమయం తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, మాకు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పాలక మండలిని నియమించి 2000 కోట్లు అంటే మా పంచదాయిలం 5 వృత్తులం దాదాపు మేము 9% ఉన్నాం ఈ రాష్ట్రంలో. 9% మేమెంతో మాకంత అనే నినాదంతో మాకు మా ఫలాలు అందజేయాలి, సంక్షేమ ఫలాలు మాకు అందాలి.
మేము ఎంతోమంది ఉన్నాం, మా ఓట్లు వేసుకుంటారు కానీ మా ఏ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని ఆదుకున్న దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడైనా ఈ ప్రజాప్రభుత్వంలో మాకు నమ్మకం ఉంది. మా కార్పొరేషన్ ఏర్పాటు చేసి, పాలక మండలి ఏర్పాటు చేసి నియమించి మరియు 2000 కోట్ల నిధులు మంజూరు చేయాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు చెల్లోజు రాజు.
చరాచర సృష్టిలో ఏమీ లేకుండా శూన్యంగా ఉన్నప్పుడు ఉద్భవించిన వాడే శ్రీ విరాట్ విశ్వకర్మ. విరాట్ విశ్వకర్మ యొక్క పంచముఖముల నుండి మను, మయ, త్రష్ట, శిల్పి, విశ్వజ్ఞ బ్రహ్మలు ఉద్భవించి ఈ మానవ కోటికి ఒక ప్రపంచాన్ని తయారు చేసి, ప్రపంచంలో ఏ వ్యక్తి ఏ పని చేసినా సుతా దానికి అవసరమయ్యే పరికరాలను చేసి ఈ ప్రపంచ మనుగడకు కారణభూతమైన వాడు విశ్వకర్మ. అలాంటి విశ్వకర్మ యొక్క జయంతి మహోత్సవం ఈ సెప్టెంబర్ విశ్వకర్మ భగవానుని జయంతోత్సవం సెప్టెంబర్ 17వ తారీఖున అంగరంగ వైభవంగా చిగురుమామిడి మండలంలో జరగనుంది. గ్రామ గ్రామాన విశ్వకర్మలంతా సమైక్యమై జెండా ఆవిష్కరణ పండుగ చేసుకొని, అలాగే మండల కేంద్రంలో చిగురుమామిడి గ్రామ శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న విశ్వకర్మ మహాయజ్ఞంలో అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాము. ఈ విశ్వకర్మ మహాయజ్ఞానికి కుల మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొవాలని, ఆ విశ్వకర్మ భగవానుని ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాం.
విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు చిగురుమామిడి విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో సెప్టెంబర్ 17 విశ్వకర్మ జయంతి మహోత్సవ కార్యక్రమం నిర్వహించడానికి మేము నిర్ణయించినాము. ఇందుకు జిల్లా నుంచి వచ్చిన ప్రముఖులకు కూడా మా యొక్క సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ విశ్వకర్మ భగవానుని పండుగ ప్రతి ఒక్కరి పండుగని గుర్తించాలి. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా కూడా ఈ యొక్క భగవానుడు అనేది అందరివాడు. ఎందుకంటే ఈరోజు ఈ సృష్టికి మూలకమైనటువంటి మహానుభావుడు విశ్వకర్మ. ఈ విశ్వకర్మ లేనిది ఈ జగత్ కూడా, ఈ దేశమే లేదు, ఈ ప్రపంచమే లేదు. ఇది అందరూ కూడా గమనించవలసినటువంటి విషయము. మరి ఇప్పుడు రాబోయే సెప్టెంబర్ 17 నాడు విశ్వకర్మ మండల కమిటీ తరపున ప్లస్ గ్రామం తరపున కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించినాము. మరి అందరూ కూడా సహకరించి ఈ యొక్క భగవానుని కృపకు పాత్రులు కాగలరని విజ్ఞప్తి చేస్తున్నాము.
మరి ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో నిర్వహించేటువంటి కార్యక్రమం సెప్టెంబర్ 17వ తారీఖు నాడు జరగబోయేటువంటి మరి శ్రీ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని యజ్ఞ మహోత్సవ కార్యక్రమానికి ఈరోజు మండల కేంద్రంలో చిగురుమామిడి మండల శాఖ ఆధ్వర్యంలో మరి ఆ యొక్క భగవానుని కార్యక్రమానికి ఉద్దేశించినటువంటి మన కరపత్రాన్ని విడుదల చేయడం జరుగుతూ ఉన్నది. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని 17 గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, ఈ 17 గ్రామాలకు సంబంధించినటువంటి విశ్వకర్మీయులందరూ కూడా మరి స్త్రీ పురుషులు అనేటువంటి భేదం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించాలని అందరినీ కోరుతా ఉన్నాం. ఇది కేవలం ఒక విశ్వకర్మలకు సంబంధించినటువంటి దేవుడు కాదు, ఆయన సర్వ మానవాళికి ప్రతి వస్తువులో ఉంటాడు విశ్వకర్మ. ఇవాళ నాగలిలో ఉంటాడు విశ్వకర్మ, గొర్రెలో ఉంటాడు, ప్రతి వస్తువులో ఉండేటువంటి విశ్వకర్మ. ఆనాడు మొన్నటికి మొన్ననే ప్రధానమంత్రి కూడా విశ్వకర్మ ఆప్కు మాలూమ్ హై బచ్చా అని ఒక అబ్బాయిని అడిగితే మాలూమ్ నహీ అని చెప్పిండు. అంటే బిడ్డ చూడు, విశ్వకర్మ ఏ పలక్ మే హై, ఏ సైకిల్ మే హై, ఏ పలక మే హై, ఏ పెన్ మే హై, ఏ పుస్తక్ మే హై విశ్వకర్మ. ఈ సృష్టిలో ఉన్నటువంటి వస్తువులన్నీ విశ్వకర్మ తయారు చేసినవే కాబట్టి ఆయన ఒక్కనికి దేవుడు.
విశ్వకర్మ భగవానికి జై. సృష్టి ప్రపంచము అనేది లేనప్పుడు, సృష్టి అనేది లేనప్పుడు, జనసంచారం లేనటువంటి సమయంలో, జీవరాశులు లేనటువంటి సమయంలో స్వయంభూ ఆయనకు ఆయన జన్మించినటువంటి విశ్వకర్మ. ఆ భగవానుడు సృష్టిని తయారు చేసి ఈ సృష్టిని పనిముట్లు కానీ ఎవరు ఏం చేయాలి అనేది ఆయన ముఖం నుండి ఉద్భవించినటువంటి పంచ రాయల వారు ఈ వీరికి శాఖ అప్పచెప్పిండు ఆయన. జన సంచారం ఈ జనులందరికీ ఎవరు ఏం పని చేయాలి, ప్రతి వానికి ఏ పనిముట్టు కావాలన్నా మీరు ఐదుగురు మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ, ఈ ఐదు జాతుల వారు ప్రతి వస్తువు ప్రతి వారికి వ్యవసాయం చేయడానికి నాగలి, పనిముట్లు, గీత కార్మికునికి కళ్ళు గీయటానికి కత్తులు, ఏ పని వాళ్ళకైనా అన్నీ చేసి మీరు ఈ జనాన్ని రక్షించే పనిముట్లు చేసి మీరు ఈ జనానికి పోషణ చేయాలనే బాధ్యత అప్పచెప్పి పంచవృత్తుల వారిని జన్మించి ఈ తన కొడుకులుగా ఈ ఐదుగురిని పెట్టి.
జై విశ్వకర్మ! జై విశ్వకర్మ! జై విశ్వకర్మ! జై విశ్వకర్మ! విశ్వకర్మల ఐక్యత! విశ్వకర్మల ఐక్యత!